హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా మీ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం ప్రారంభం, దాంట్లో మొదటి శుక్రవారం వచ్చింది కదండి. ఈరోజైతే మాకు ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటంటే ఈరోజు తిరుపతి అయితే వెళ్తున్నాం మేము. ఇక పొద్దున్నే లేచి స్నానం చేసి ఒక పక్క ప్రసాదం అయితే పెట్టేశాను దేవుడికి. అలానే ఇవి నిన్న పెట్టిన పువ్వులండి. ఇవన్నీ రోజు నేను ఇలా తీసేసి ఒక కవర్లో అయితే పెట్టుకుంటానండి. కవర్లో పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిన తర్వాత ఇవి తీసుకెళ్ళి మాకు వెళ్ళే దారిలో చెరువు ఉంది, ఆ చెరువులో అయితే వేస్తామండి. ముందు రోజు ఇవన్నీ ఇవన్నీ తీసేసి ఇక దేవుణ్ణి అయితే నేను కొంతగా పసుపు నీళ్ళు వేసి అలా శుద్ధి చేస్తానండి. తర్వాత నేను తెచ్చుకున్న పువ్వులు అవన్నీ కూడా పసుపు నీళ్ళతో శుభ్రంగా చేస్తానండి. ఇదిగోండి తులసిమాల అది తెచ్చుకున్నాను. ఈరోజు శుక్రవారం, దానికి తోడు తిరుపతి కూడా వెళ్తున్నాం. శ్రావణ మాసం అమ్మవారిని అందరినీ అలంకరించుకుందామని నిన్నే పువ్వులు అన్నీ తీసుకొని అయితే వచ్చానండి. వర్షం పడింది, ఆ వర్షానికి కొంచెం బాగా ఇదైనట్టు ఉన్నాయి ఇవి, కానీ అయినా సరే ఇక తప్పదు కదండి, తీసుకొచ్చాను. చూడండి అసలు తులసిమాల ఇది. ఇవన్నిటికి నేను కొంచెం పసుపు నీళ్ళు అయితే చల్లుకుంటానండి. అంటే వాళ్ళు మరి ఎట్లా ఉంటారు ఏంటి మనకు తెలియదు, మనం కూడా అన్ని దగ్గరలో తిరుగుకొని వస్తాం కదండి. అలా అనేసి నేను ఎప్పుడు అయితే ఏవి పువ్వులు పెట్టినా ఏం పెట్టినా ఇలా పసుపు నీళ్ళు అయితే చల్లేసి అలానే దేవుడి పైన చల్లి నా పైన కూడా చల్లుకొని తర్వాత అయితే అలంకరిస్తానండి ఈ పువ్వులు ఇవన్నీనా. స్వామివారికి ఈరోజు తులసిమాల వేయాలని. ఇవైతే మనకి టైల్స్ కదండి, దీనికి మేకులు అవి కొట్టడం అవ్వదని నేను ఇవి మీషో నుండి తెప్పించాను. అంటే చాలా బాగున్నాయండి, స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇక టైల్స్కి అలా అతికించాను. ఇక అక్కడ చూస్తుండి మళ్ళీ ఇక్కడ వచ్చి ప్రసాదం అయితే చూస్తున్నా, ఇది ఇంకా అవుతుంది. ఈ లోపు వెళ్ళి అన్ని సామాన్లు అవి పెట్టేస్తే అయిపోతుందని. ఇదైతే కందండి, ఈరోజు శుక్రవారం కదా, వారాహి అమ్మవారికి కంద దీపం పెడదామని కంద అది తీసుకొచ్చాను. అలానే ఐశ్వర్య దీపం కూడా, లక్ష్మీదేవికి ఐశ్వర్య దీపం ఎప్పుడూ పెడతాను నేను, నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు పెడుతూనే ఉంటాను శుక్రవారం కంపల్సరీగా. ఇక ఈరోజు శ్రావణ మాసం శుక్రవారం అన్నీ కలిసి వచ్చాయి కదా, ఇక ఇద్దరు అమ్మవార్లకి అయ్యవారికి అందరికీ బాగా పూజ చేసుకుందాం అనేసి ఈ కంద అయితే ఒకసారి మీరు గమనించండి. అంటే ఏంటంటే ముందుకు చూడండి, మనకి అసలు వారాహి అమ్మవారు ముఖంలాగా వచ్చింది అని మా వారికి అదే అన్నాను, రౌండ్ది తీసుకురాలేదంటే చూశాను, చాలా చూశాను, ఇదే దొరికింది. దీంట్లో ఇంకోటి చిన్నది తీసుకొచ్చారు, అది బాగా చిన్నగా ఉందని పెట్టలేదు, ఇది తీసుకున్నాను. మీరు బాగా గమనించండి. అదే నేను అమ్మాయి అయితే అనుకుంటున్నాము. అసలు మనం ఎలా అంటే ఎలా భావిస్తే మనకు అలానే కనిపిస్తుంది కదండి. మాకైతే అది వారాహి అమ్మవారి ముఖంలాగా కనిపించింది. అలానే ఈ మట్టి ప్రమిదికి దీనికి ఐశ్వర్య దీపం కోసం దీన్ని కూడా అలంకరిస్తున్నాను. దీంట్లో ఏంటంటే మనం అలంకరించిన తర్వాత దీన్ని నిండా కల్లుప్పు అయితే వేసుకోవాలండి. చూడండి అసలు ఎంత బాగుంది కంద, మీరు ఈ రూపం చూడండి అసలు. ఒక్కసారి మీకు చూపిద్దామని ఇలా క్లారిటీగా తీసాము, మీరేమంటారు? ఐశ్వర్య దీపానికైతే మనం ఉప్పు వేసేసాం దీని నిండా. దీంట్లోనే మనం కొంచెం పైన పసుపు కుంకుమ వేసేసి దానిపైన రెండు దీపాలు అయితే పెట్టాలండి. పెట్టి ఇక ఆయిల్ వేసుకొని మన ఇష్టం, ఆయిల్ అయితే ఆయిల్, నెయ్యి అయితే నెయ్యి. ఇక నేను ఇవన్నీ అలంకరించేసిన తర్వాత మా వారు వచ్చి అయితే దీపం పెట్టేశారు. తను హారతి కూడా ఇచ్చేస్తున్నారు. ఇచ్చేసి తను పూజ అయిపోతే తను ఇక ఆఫీస్కి బయలుదేరుతారు. తర్వాత నేనైతే ఈరోజు తిరుపతికి వెళ్తున్నాం కాబట్టి ప్రత్యేకంగా స్వామివారిని పూజ చేసుకుంటాను. ఆల్రెడీ మనకి ఒక మన ఛానల్లో ఒక వీడియో పెట్టాను ఇంతకుముందు తిరుపతి వెళ్ళేటప్పుడు. అంటే మాకు ఆనవాయితీ వెళ్ళే ముందు అట్లా పూజ చేసుకుంటాం. ఏదైనా శనివారం చేస్తాము, కానీ మనకి కుదరలేదు కాబట్టి ఇప్పుడు వెళ్ళే రోజే చేసుకుంటున్నాను. అది కూడా ఈరోజు శ్రావణ మాసం శుక్రవారం అన్నీ కలిసి వచ్చాయి. నాకైతే చాలా ఆనందంగా ఉందండి నేను శ్రావణ మాసంలో ఇట్లా తిరుపతి వెళ్తున్నందుకు. ఆ స్వామివారు నన్ను పిలిచారు అంతే, ఇంకా తను నన్ను చూడాలనుకుంటున్నారు, నేను వెళ్తున్నాను, నాది ఏమీ లేదు. అలానే నైవేద్యంకి అయితే నిమ్మకాయ పులిహోర అండి. ఇది నిమ్మ నిమ్మకాయ పులిహోర అయితే కలుపుతున్నా. అది కలిపిన తర్వాత స్వామివారికి పిండి దీపాలు అయితే చేస్తున్నానండి. ఏడు పిండి దీపాలు చేద్దామనేసి ఇట్లా కలుపుతున్నా. కొంచెం నెయ్యి, బెల్లము, కొన్ని పాలు వేసుకోవాలండి. అది కలిపి మనకి దీపం కరెక్ట్గా రాకపోతే కొన్ని పాలు వేసుకుంటే సరిపోతుంది, అంతేనండి. ఇక ఆల్రెడీ మీకు ఇంతకుముందు ఒకసారి చూపించాను. ఈరోజైతే ఇలా చేస్తున్నాను. పూజ చేసుకొని ఆఫీస్కి వెళ్ళి అటు నుండి అటు వెళ్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. మా వారైతే వెళ్ళిపోయారు. ఇక సరేలే స్వామివారికి మనం తృప్తిగా మంచిగా పూజ చేసుకుందాం, మా తమ్ముడు కూడా ఉండి ఎందుకులే ఇప్పుడు ఇంకేం వెళ్తావు, పూజ అది చేసుకో, ఎలా మనం ట్రైన్కి వెళ్తాం, ఇంకా అన్నీ చేసేది ఉంది కదా, ఏం వద్దులే అన్నారు. అయితే నేను ఇంకా ప్రశాంతంగా చేసుకున్నానండి. నేను ఈ దీపాలు అవి నైన్ థర్టీ అవుతుంది చేస్తున్నాను. ఇంకా పూజ అది మనకంతా అయ్యే వరకు ఇంకొక వన్ అవర్ పడుతుంది. ఈ పిండి దీపాలకి ఇలా అయితే అలంకరణ చేసుకోవాలి. నామాలు, స్వామివారి నామాలు పెట్టుకోవాలి. అసలు ఎంత బాగున్నాయి చూడండి నామాలు, అసలు స్వామివారిని చూస్తున్నట్టే ఉంటుంది. నాకు ఇట్లా ఈ పిండి దీపాలంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. వీలైనప్పుడంతా పెడదాం అనుకుంటాను, ఇక ఎప్పుడు కుదిరితే అప్పుడు పెడతానండి. ఆఫీస్ బిజీ కదా, అయినా సరే దేవుణ్ణి అయితే మనం ఇది చేయకూడదు. నాకైతే చాలా ఇష్టం. నాకు వీలైనంత దీంట్లో నేనైతే చాలా దీనిగా చేసుకుంటాను పూజ. నాకు అంత ఇష్టం పూజలు. ఇప్పుడు అలానే ఇక్కడ పీఠం ఒకటి వేసుకొని ఆ పీఠాన్ని పసుపు రాసి ఇక బియ్యం పిండితో అష్టదళ పద్మం అయితే వేస్తున్నానండి. వేసేసి దాన్ని అలంకరించి దానిపైన అయితే ఒక క్లాత్ వేసుకొని తర్వాత స్వామివారిని అయితే పెడతానండి. ఇక ఎల్లో క్లాత్ వేస్తారు కానీ నా దగ్గర అయితే అవైలబుల్ లేదు, రెడ్ ఉంది. ఇక రెడ్ క్లాతే వేసాను. వేసి ఇదిగోండి స్వామివారి ఫోటోకి అయితే ఇలా అలంకరించుకుంటున్నాను. అలంకరించుకున్న తర్వాత పువ్వులు అవన్నీ పెట్టి తర్వాత అయితే పూజ చేస్తానండి. ఇదిగోండి స్వామివారి ఫోటోకి కూడా నామాలు పెట్టాను. నాకు చిన్నప్పటి నుండి పూజలు అంటే చాలా ఇష్టం అండి. అంటే వీళ్ళు వాళ్ళని చూసే నేను అసలు కార్తీక మాసం అయినా శ్రావణ మాసం అయినా ఇట్లా వ్రతాలు అంటే చేసేదాన్ని. మా అమ్మ కూడా అలానే నన్ను ఏమనేది కాదు, సరే చెయ్యమ్మా అని. ఏ మా పిల్లలు కూడా అంతేనండి. అప్పుడప్పుడు కాకపోతే మనంత ఓపిక వాళ్ళకి ఎక్కడ ఉంటుందండి, మాకున్న ఓపిక వాళ్ళకు ఉండదు, కానీ వాళ్ళు కూడా చేస్తారు. నాకు వీలైనంత దానిలో అయితే నేను ఇలా చేసుకుంటాను. నన్ను అందరూ అంటారు నీకు చాలా ఓపిక అని. ఏం చేస్తాం, భగవంతుడు ఇచ్చాడండి. ఇచ్చినన్ని రోజులు ఇక మనం ఆయనకే సేవ చేయాలి. ఓపికన్న రోజులు చేద్దాము. ఇదిగోండి ఇవన్నీ దీపాలు ఇవన్నీ పెట్టేసి పెట్టిన తర్వాత అప్పుడు దీపారాధన అయితే చేసుకుంటాను. అన్నీ ముందే అలంకరించేసుకుంటాను స్వామివారికి. ఇంకొకటండి, నేను తిరుపతి నుండి వచ్చాక ఏడు శనివారాల వ్రతం చేద్దామని ఆలోచిస్తున్నా. ఇక భగవంతుడు ఆజ్ఞ అండి.
ఇక తను ఎలా సెలవిస్తే అలా చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఒక్కసారి చేశాను. చేసిన తర్వాత నాకు సెవెంత్ వీక్లోనే నాకు ఇట్లా ఇల్లు వచ్చిందని కాల్ వచ్చింది. నాకైతే చాలా ఆనందంగా ఉంది. అంటే నాకు ఏదో వస్తుంది చేస్తుందని కాదు, ఫస్ట్ టైము అప్పుడు అందరూ చెప్తుంటే నాకు ఇట్లా వ్రతం చేయాలనిపించింది, చేశాను. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇక ఇప్పుడు కూడా అటు నుండి వచ్చిన తర్వాత తిరుపతి నుండి చేద్దాం అనుకుంటున్నాను. ఇక భగవంతుడి ఆజ్ఞ ఎలా ఉందో ఏంటో. మా వారు అన్నీ చేస్తావు అన్నీ చేస్తావు అంటారు, కానీ తప్పదు కదండి.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద వెంకటనందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద శంఖగదాధర గోవింద వినజాజింస గోవింద విరోధమోచన గోవింద గోవింద హరి.
నాకైతే ఇష్టం, ఒప్పుకున్న రోజులు చేద్దామని. ఇలా ఈరోజు ఏంటంటే ఇవి గోవింద నామాలండి. గోవింద నామాలు చదువుకుంటూ నేనైతే ఇలా కర్పూరం పెడుతున్నాను అక్కడ. కర్పూరం ఎందుకంటే ఇది వన్ నాట్ ఎయిట్, అదే నూట ఎనిమిది నామాలకి నూట ఎనిమిది కర్పూరం బిళ్ళలు ఇలా పెడతాము. అంటే లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు అమ్మాయి ఎక్కడో చూసిందంట, ఇలా మనం ఏదైనా అనుకొని ఆ స్వామివారికి గోవింద నామాలతో పాటు ఈ నూట ఎనిమిది కర్పూరం బిళ్ళలు పెట్టి, ఈ బిళ్ళలు అనేటివి మనం అక్కడికి కొండపైకి వెళ్తాం కదండి, అక్కడ మనం వెలిగిస్తే మంచిదంట. ఇంకా అలా అని సరే మాకు లాస్ట్ టైం అమ్మాయి పెట్టింది, చాలా మంచిగా అనిపించింది. ఈసారి నేను కూడా పెట్టానండి. పెట్టి ఇవి అయితే నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను ఒక బాక్స్లో, అక్కడ గంట స్తంభం దగ్గర స్వామివారి ఎదురుగా అయితే వెలిగిస్తాను. ఇక ఈ పూజ అయితే ఇలా జరిగిందండి. ప్రసాదాలు వడపప్పు ఇలా పెట్టుకున్నాను. పైన అయితే స్వామివారి దగ్గర పానకం అది పెట్టాను కదా, ఇక్కడైతే ఇలా పెట్టానండి. ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయండి, కానీ లైక్స్ కూడా చేయండి. మీరు చేసే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మరి ఎలా ఉంటుంది ఏంటి నాకు చెప్తే కదండి తెలుస్తుంది. కామెంట్ కూడా చేయండి కామెంట్ సెక్షన్లో. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కలవాడ అనాథరక్షక గోవింద గోవింద. మీరు కూడా హారతి తీసుకోండి. అదైతే హారతి అయిపోయింది. స్వామివారిని మీరు కూడా దండం పెట్టుకోండి. పూజ ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకట.